Hi to everyone, welcome back to Sweety SS vlog. ఈరోజు వచ్చేసి అయితే 14 కిచెన్ టిప్స్ ఉన్నాయండి. ఇవైతే ప్రతి ఒక్క మహిళలకి అదేవిధంగా కాలేజీ పిల్లలకి చాలా యూస్ఫుల్ అయ్యే టిప్స్ అయితే చాలా రకాలుగా ఉన్నాయి. చాలా హెల్దీ టిప్స్ కూడా ఉన్నాయి, మనకి హెల్త్కి సంబంధించినవి కూడా. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి, మీకు చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఎవరికైనా యూజ్ ఉంటే మాత్రం తప్పకుండా షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. వీడియోను కనుక ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో చాలా రకాల టిప్స్ ఉన్నాయి, ఆ వీడియోలో కూడా లింక్స్ ఇస్తాను డిస్క్రిప్షన్ బాక్స్లో, అవి కూడా చూసేయండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ టిప్ వచ్చేసి అయితే మనం రెగ్యులర్గా అయితే బ్యాంగిల్స్ వేసుకుంటూ ఉంటాం కదా, అయితే ఇలాంటి ప్లెయిన్ బ్యాంగిల్స్ ఏంటంటే ఈ జాయింట్స్ ఉంటాయి చూడండి, ఇవి త్వరగా విడిపోతూ ఉంటాయి. అంటే మనం తీసుకొచ్చిన తర్వాత వెంటనే అలా వేసుకోకుండా ఏం చేయండి అంటే ఇలా జాయింట్స్ ఉంటాయి చూడండి, అంటే ఎక్కువ రోజులు మన్నికగా ఉండవు అన్నట్టు. అలాంటప్పుడు ఏం చేయండి అంటే ఇవి తీసుకొచ్చిన వెంటనే ఒక బౌల్ తీసేసుకోండి. ఒక బౌల్లో ఏం చేయండి అంటే వాటర్ని అయితే నేను బ్యాంగిల్ వేసేసి వాటర్ను బాగా మసల పెడుతున్నాను చూడండి. ఇలా బాయిల్ అయిపోయాయి కదా, ఈ వేడి వేడి నీళ్ళని అయితే ఈ బౌల్లో వేస్తున్నాను, బ్యాంగిల్ వేసిన ఈ బౌల్లో. వీటిని ఒక్క 5 మినిట్స్ అలానే ఉంచేసిన తర్వాత మనము బ్యాంగిల్ తీసేసామనుకోండి, అయితే ఆ జాయింట్స్ ఉంటాయి చూడండి, అవి ఏంటంటే ఇంకొంచెము స్టిఫ్గా అతుక్కుంటాయి అన్నట్టు. అంటే మనం వేసుకున్న వెంటనే చాలాసార్లు కొన్ని విరిగిపోతూ ఉంటాయి కదా, అయితే మనకి ఇవి ఎక్కువ రోజులు మన్నికగా రావడానికైతే ఇలా వేడి నీళ్ళలో వేసేసి ఒక 5 మినిట్స్ ఉంచేసి తర్వాత తీసేసుకోండి. ఇవి ఏం చక్కగా మనకు ఎక్కువ రోజులు కలిసి వస్తుంది అన్నట్టు, డబ్బులు సేవ్ అవుతాయి కదా. ఇవైతే ఆడవాళ్ళకి చాలా బాగా హెల్ప్ అవుతుంది కదా. ఇలా యూజ్ చేసి చూడండి, మీకు చాలా బాగా హెల్ప్ అవుతుంది. అయితే యాక్చువల్ మరి పూల గాజులు ఎట్లా అంటే అవి కలర్ పోతాయండి, కాకపోతే మనం ఇలా ప్లెయిన్ బ్యాంగిల్స్ అయితే ఇలా ట్రై చేయండి, మీకు ఎక్కువ రోజులు మన్నికగా వస్తాయి అన్నట్టు. చూడండి, ఇవి ఏంటంటే జాయింట్స్ అనేటివి ఇంకొంచెం గట్టిగా అతుక్కుంటాయి అన్నట్టు, కొంచెం వేడి చేయగానే వేడి నీళ్ళలో వేయగానే స్టిఫ్గా అయిపోతాయి అన్నట్టు, మనకు త్వరగా పాడవకుండా ఉంటాయి అన్నట్టు. ఇలా ట్రై చేసేయండి, మీకు హెల్ప్ అవుతుంది అనేసి అనుకుంటున్నాను. చలో నెక్స్ట్ టిప్ వచ్చేసి కొబ్బరికాయ ఉంటుంది కదండి, మనం కొబ్బరికాయని లోపలిది వాడిన తర్వాత ఈ చిప్పనైతే పడేస్తూ ఉంటాం కదా, అయితే దీన్ని మనం ఏం చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. ఇలా బాటిల్ క్యాప్ని అయితే ఒకదాన్ని తీసేసుకుంటున్నాను. దీనికి వచ్చేసి ఏంటంటే డబుల్ ప్లాస్టర్ని అంటిస్తున్నాను. ఇలా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా అంటించేసి దీనికి కింది భాగానికి అయితే ఇలా అంటించేస్తున్నాను. అది స్టాండ్ లాగా కూర్చుంటుంది అన్నట్టు. మరొక క్యాప్ని అయితే ఇలా తీసేసుకొని దీన్ని ఏం చేస్తున్నంటే హోల్ చేసేసుకోవాలి. 3 కానీ 4 కానీ మీ ఇష్టం, ఎన్నన్నా చేసుకోవచ్చు. ఓకే, ఇలా చేసేసిన తర్వాత దీన్ని ఏం చేయండి అంటే చూడండి, ఇలా హోల్స్ అయితే అన్నీ పెట్టేశాను నేను. ఒక మూల తీసేసుకొని దాంతో దాన్ని వేడి చేసి ఇలా హోల్ చేశాను అన్నట్టు. ఓకే, ఇలా అయిపోయిన తర్వాత ఇప్పుడు దీనికి కూడా ఏం చేయండి అంటే డబుల్ ప్లాస్టర్ కొంచెం తీసుకోండి, ఒక చిన్న ముక్క అయితే సరిపోతుంది. ఇంట్లో అయితే చాలానే ఉంటాయి కదా డబుల్ ప్లాస్టర్. ఓకే, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు పెట్టేసి ఈ లోపల వైపు అయితే ఇలా అంటించేసేయండి. ఇప్పుడు మనకి చక్కగా స్టాండ్ లాగా తయారైపోయింది కదా. ఇప్పుడు మనము అగరబత్తులు ముట్టించిన తర్వాత మామూలు స్టాండ్కి అలా పెట్టేస్తూ ఉంటే కిందంతా కింద పడిపోతూ ఉంటుంది కదండి, అంత డస్ట్ అంతా కింద పడుతూ ఉంటుంది, కొంచెం ఇబ్బంది అవుతూ ఉంటుంది కదా. అయితే అలా కాకుండా ఇలా ఈ కొబ్బరి చిప్పలో కనుక మనం ఇలా క్యాప్ను పెట్టేసి ఇలా పెట్టేసామనుకోండి స్టాండ్ లాగా, ఆ డస్ట్ అంతా కూడా ఆ చిప్పలోనే పడుతుంది కాబట్టి మనకి పని ఈజీ అవుతుంది అన్నట్టు. మనం మామూలుగా డైలీ పూజ చేసుకునేటప్పుడు అయితే అగరబత్తులన్నీ ముట్టిస్తాం కదా, ఇలా ట్రై చేయండి, మీకు చాలా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి మామూలు మనము కర్రీ చేసిన తర్వాత ఒక్కోసారి ఏంటంటే ఉప్పు ఎక్కువైపోతూ ఉంటుంది కదండి కూరలల్లో. ఉప్పు ఎక్కువైపోయినప్పుడు కర్రీ అంతా పాడైపోతూ ఉంటుంది, తినరు, ఇంత సాల్ట్ ఉంది ఏంటి అనేసి కొంచెము పిల్లలు కానీ పెద్దలు కానీ కొంచెం కోపడుతూ ఉంటారు కదా. ఆ రోజైతే చివాట్లు తప్పదు అన్నట్టు సాల్ట్ ఎక్కువైపోయిందంటే. అయితే మనం దీనికి విరుగుడుగా చాలా మంచి టిప్ అండి. మనకి ఇంట్లో అయితే కొబ్బరి ముక్క ఉంటుంది కదండి, చిన్న ముక్కనైతే ఇలా కట్ చేసేసుకొని ఇలా కర్రీలో వేసేయండి. ఇలా కర్రీలో కనుక వేసేసారనుకోండి ఆ సాల్ట్ని అంతా పీల్చేస్తుంది అన్నట్టు కొబ్బరి. అప్పుడు మనకు కూర కూడా పాడవకుండా మనం ఇంట్లో వాళ్ళతోటి తిట్లు పడకుండా సేవ్ అవ్వచ్చు అన్నట్టు. ఇలా కొబ్బరి ముక్కను వేసేసి ఇలా క్యాప్ పెట్టేసేయండి. ఏం చక్కగా సాల్ట్ని పీల్చేస్తుంది కాబట్టి కూర కూడా మనకు తినడానికి టేస్ట్ కూడా బాగానే ఉంటుంది. ఇలా ట్రై చేసేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి బ్యాంగిల్స్ ఉంటాయి కదండి. బ్యాంగిల్స్ కొన్ని ఇలాంటి ప్లాస్టిక్ బ్యాంగిల్స్ అలాంటివి ఉంటాయి చూడండి. అంటే మనము సైడ్ బ్యాంగిల్స్ లాంటివి వాడుతూ ఉంటాం కదా, కొంచెం తిక్కుగున్నవి, వాటిని వాడిన తర్వాత పడేస్తూ ఉంటాం. అయితే ఇక్కడ గ్యాస్ బండ ఉంది చూడండి, నేను మీకు చూపించడం కోసమే అలానే ఉంచేసాను. కింద చూడండి ఇలా తుప్పులాగా వచ్చేసింది కదా, అంటే కొంచెం రస్ట్ పట్టేసినట్టు అయిపోయింది కదా. అంటే దీనికి స్టాండ్ లేదు కాబట్టి ఇది ఇలానే ఉంటే కొంచెం తడి తగిలినా కూడా ఇలా రస్ట్ వస్తూ ఉంటుంది. అయితే ఈ బ్యాంగిల్స్ ఉంటాయి చూడండి, ఈ బ్యాంగిల్స్ని ఏం చేయండి అంటే ఇలా గ్యాస్ బండ కింద ఇలా పెట్టేసండి. ఒక 4 కానీ 5 కానీ ఇలా పెట్టేశారనుకోండి, అది స్టాండ్ లాగా మనకి పనికి వచ్చేస్తుంది అన్నట్టు. అంటే కింద ఏంటంటే రస్ట్ పట్టకుండా మనకి చక్కగా నీట్గా ఉంటాయి. అంటే ఏదైనా తడి తగిలినా వాటర్ పడ్డా కూడా కింద రస్ట్ పట్టకుండా చాలా బాగా స్టాండ్ లాగా పనిచేస్తుంది అన్నట్టు. చూడండి, నేను ఇలా బ్యాంగిల్ పెట్టిన తర్వాత కింద గ్యాప్ అనేది వచ్చేస్తూ ఉంటుంది. గ్యాప్ చూసారా చూడండి, మనకు వేలు పట్టేంత గ్యాప్ వచ్చేసింది అన్నట్టు. ఇలా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఎటైనా ఊరెళ్తున్నప్పుడు జెంట్స్ అయితే బనియన్స్ ఉంటాయి చూడండి, అవన్నీ మనము పెట్టుకొని వెళ్తూ ఉంటే కొంచెం చిందరవందర అక్కడ కింద పైన పడిపోతూ ఉంటాయి, కొంచెం వెతకడానికి ఇబ్బంది అవుతూ ఉంటాయి. అయితే వీటిని మనము ఏం చక్కగా చిన్నగా ఫోల్డింగ్ లాగా చేసేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, మనకు క్యారీ చేయడానికి ఈజీగా ఉంటుంది అన్నట్టు. ఇలా మడత పెట్టేసి ఇలానే పెట్టేస్తూ ఉంటాం కదా, అలా కాదు. ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా అయితే మీరు ట్రై చేయండి, మీకు హెల్ప్ అవుతుంది. జర్నీ చేసేటప్పుడు చాలా బాగా హెల్ప్ అవుతుంది. అలానే కాదు, మామూలుగా సెల్ఫ్ ర్యాక్స్లలో కూడా మనము ఇలా చిన్నగా ఫోల్డింగ్ చేసేసి కూడా మనము పెట్టుకుంటే మనకు ఏం చక్కగా యూజ్ అవుతుంది అన్నట్టు, కొంచెం స్పేస్ అనేది కలిసి వస్తుంది. చూడండి, ఇలా మడత పెట్టాలి. లోపల భాగాన్ని కొంచెం ఒక 2 ఇంచుల మందం ఇలా పైకి ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత ఏం చేయండి అంటే లెఫ్ట్ సైడ్ నుంచి సగానికి, రైట్ సైడ్ నుంచి ఇలా పై వరకు ఇలా మడత పెట్టేసి పైన భాగాన్ని అయితే ఇలా ఫోల్డ్ చేసేయండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా మీరు ఫాలో అయిపోయింది, మీకు ఈజీగా ఇలా ఫోల్డింగ్ అయిపోతుంది అన్నట్టు. చూడండి, ఇలా కింద మడత భాగం ఉంటుంది చూడండి, దాన్ని ఇలా పైనుంచి ఇలా తిప్పేశారనుకోండి, ఏం చక్కగా ఫోల్డ్ అయిపోయింది కదా, చిన్నగా అయిపోయింది అన్నట్టు. చూడడానికి కూడా బాగుంది కదా. ఇలా అన్నీ ఫోల్డ్ చేసేసుకొని మనము బ్యాగ్లలో సర్దేసుకుంటే ఈజీగా తీసుకోవచ్చు, మనకు వెతకాల్సిన పని లేదన్నట్టు, స్పేస్ కూడా కలిసి వస్తుంది అన్నట్టు. ఇలా ట్రై చేయండి. మీ ర్యాక్స్లలో కూడా ఇలా పెట్టుకోవచ్చు అన్నట్టు, కబోర్డ్స్లల్లో ఇలా ట్రై చేసేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి బీట్రూట్. బీట్రూట్ జ్యూస్ ఎంతమంది ఇష్టపడతారండి? అసలు ఇష్టపడడం కాదు, అసలు చేయడానికి చాలా బద్ధకం వేస్తూ ఉంటుంది. అది చేయాలంటే పెద్ద ప్రాసెస్ అనేసి చాలామంది దాన్ని పక్కన పెట్టేస్తూ ఉంటారు కదా. ఈసారి అలా పెట్టకుండా మీకు ఈజీ ప్రాసెస్లో మనం ఎలా ఈ బీట్రూట్ జ్యూస్ని తాగేయచ్చో మీకు చూపిస్తాను, చూసేయండి. ఇదైతే ప్రతి ఒక్క మహిళలకి, కాలేజీ పిల్లలకి, ఆడపిల్లలకైతే ముఖ్యంగా చాలా చాలా హెల్ప్ అవుతుంది. ఇలా బీట్రూట్ని అయితే పైన ఇలా తొక్కని గీరేసిన తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా అయితే కట్ చేసేసుకోవాలి. అన్నీ ఇలా పీసులు కట్ చేసేసుకున్న తర్వాత ఏం చేయండి అంటే దీన్ని ఒక గిన్నెలోకి అయితే తీసుకోవాలి. ఒక గిన్నెలో తీసుకున్న తర్వాత ఇందులో ఏం చేయండి అంటే ఒక గ్లాసెడ్ వాటర్ అయితే, పెద్ద గ్లాసెడ్ వాటర్ని అయితే యాడ్ చేయాలి. యాడ్ చేసిన తర్వాత దీన్ని ఏం చేయండి అంటే గ్యాస్ వెలిగించేసి ఈ గిన్నెనైతే దీని మీద పెట్టేసుకొని మనం 10 to 15 minutes అయితే దీన్ని బాయిల్ చేయాలి. చూడండి, ఇది మరుగుతున్నప్పుడు ఆ బీట్రూట్లో ఉన్న కలర్ అంతా ఈ వాటర్లోకి వస్తుంది, అంటే ఆ రసం అంతా ఇందులోకి వచ్చేస్తుంది అన్నట్టు. చూడండి, అయిపోయింది. 15 మినిట్స్ అయిపోయిన తర్వాత నేనైతే ఇలా వాటర్ని తీసేసుకుంటున్నాను. మీరు పీసులు తినకపోయినా జ్యూసులు చేసుకోలేము అన్న వాళ్ళు ఏం చక్కగా ఇలా బాయిల్ చేసేసి ఈ వాటర్ని కనుక మీరు సూప్ లాగన్నా తీసుకోవచ్చు డైరెక్ట్, లేకపోతే చల్లారిన తర్వాత అన్నా తీసుకోవచ్చు, కూల్ అయిపోయిన తర్వాత అన్నా తీసుకోవచ్చు. ఇందులో మీరు అవసరమైతే నిమ్మరసం యాడ్ చేసుకోవచ్చు, తేనె కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఏది యాడ్ చేయట్లేదు, నేను డైరెక్ట్ తాగుతాను, నాకు ఇలానే ఇంట్రెస్ట్ అన్నట్టు. ఇలా చల్లారిన తర్వాత అయితే నేను తాగేస్తాను అని అంటూ. ఇలా ఇది ఎంత హెల్దీ కదా అండి, ఆడపిల్లలకైతే పీరియడ్స్ టైంకి కొంచెం ఇబ్బంది అవుతూ ఉంటాయి కదా, అలాంటి వాళ్ళకు చక్కగా హెల్ప్ అవుతుంది అంటూ ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి వాజ్లిన్ ఉంటుంది కదండి, వాజ్లిన్ అయితే కొంచెం తీసుకుంటున్నాను. ఒక బౌల్లో అయితే ఇలా తీసేసుకున్న తర్వాత దీన్ని ఏం చేయండి అంటే తేనె ఉంటుంది కదా, మీ దగ్గర ఏ బ్రాండెడ్ తేనె ఉన్నా సరేనండి, కొంచెం తీసేసుకుంటే సరిపోతుంది. ఇది ఎంత బాగా హెల్ప్ అవుతుందో మనకి, మాయిశ్చరైజర్ లాగా వాజ్లిన్ పనిచేస్తుంది కదా. అయితే దీనికి కొంచెం తేనె యాడ్ చేయడం వల్ల ఏంటంటే మన ఫేస్ స్కిన్ అనేది చాలా గ్లోగా తయారవుతుంది, సాఫ్ట్గా ఉంటుంది. ముఖ్యంగా పెదాలు ఉంటాయి చూడండి, పెదాల మీద పగుళ్ళు ఏర్పడి కొంచెము బ్లడ్ లాగా వస్తూ ఉంటుంది, తోలు ఊడిపోతూ ఉంటుంది, డ్రై అయిపోతూ ఉంటుంది కదా. ఆ పెదాలు డ్రై అయిపోతే అంత చండాలంగా ఉంటుంది. అంటే పిల్లలు వాటర్ తాగక అంత డ్రై అయిపోయి కొంచెము పైన లేయర్ లేయర్ లాగా ఊడొస్తూ ఉంటుంది కదా. అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కొంచెం వాజ్లిన్కి మీరు ఇలా తేనె యాడ్ చేసేసుకొని ఇలా మిక్స్ చేసేసుకోండి. ఇలా మంచిగా మిక్స్ అయిపోయిన తర్వాత అది క్రీమీ టెక్చర్ లాగా వచ్చేస్తుంది కదా. దీన్ని కొంచెం తీసేసుకొని మనము ఫేస్కి కూడా అప్లై చేసుకోవచ్చు, లేకపోతే ఈ పెదాలు డ్రై అయిపోతూ ఉంటాయి కదా, దీన్ని కూడా అప్లై చేసేసుకొని నైట్ అప్లై చేసుకోవాలి. నైట్ అప్లై చేసేసుకొని మార్నింగ్ కనుక వాష్ చేసుకున్నాం అనుకోండి, మన స్కిన్ అనేది స్మూత్గా తయారవుతుంది, రఫ్గా ఉండదు అన్నట్టు. అదేవిధంగా గ్లోగా కూడా ఉంటుంది అన్నట్టు. ఫేస్ స్కిన్ చాలా బాగా మంచిగా మనకి రిపేర్ అయిపోతుంది అన్నట్టు. అంటే డ్రై అయిపోతే కొంచెము ఊడొచ్చినట్టు ఉంటుంది కదండి పెదాల పైన. అదేవిధంగా ఫేస్ మీద కూడా కొంచెం డ్రై అయిపోతే కొంచెం డల్ అయిపోతూ ఉంటుంది స్కిన్. అలాంటి వాళ్ళు కొంచెం ఫేస్ డల్గా ఉంది అనుకున్న వాళ్ళు ఇలా మనము ఈ తేనెను ఈ వాజ్లిన్ని ఇలా యాడ్ చేసేసుకొని నైట్ అయితే పెట్టేసుకొని మార్నింగ్ అయితే వాష్ చేసేసుకోండి. చాలా బాగా హెల్ప్ అవుతుంది, ట్రై చేసేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక బౌల్ తీసేసుకుంటున్నాను. ఇందులో అయితే పెసర్లు వచ్చేసి ఒక హాఫ్ కప్ వరకు తీసుకుంటున్నాను. అదేవిధంగా శనగలు వచ్చేసి ఒక కప్పు తీసుకుంటున్నాను. మీకు ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీ, నేను 4 మెంబర్స్కి సరిపోయేంత చేస్తున్నాను. దీన్ని మంచిగా వాష్ చేసేసుకొని వాటర్ని అంతా తీసేసి మళ్ళీ వాటర్ యాడ్ చేసేసుకొని మనమైతే వీటిని అయితే నానబెట్టుకోవాలి. కనీసం ఒక 4 అవర్స్ అన్నా నానాలండి. నానితేనే మనకి ఇవి శనగలు అనేటివి మంచిగా ఉడుకుతాయి అన్నట్టు, పెసర్లు శనగలు. ఓకే, నేను రెస్ట్ ఇస్తున్నాను ఒక 4 అవర్స్. ఆఫ్టర్ 4 అవర్స్ చూడండి ఎంత చక్కగా నానిపోయాయో, చూడ్డానికి కూడా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి చూస్తున్నారా. ఇప్పుడు నేను ఒక కుక్కర్ తీసేసుకుంటున్నాను. కుక్కర్లో అయితే దీన్ని యాడ్ చేసాను. అంటే మనము నానబెట్టిన వాటర్ ఉంది కదా, ఆ వాటర్తో సహా తీసేసుకుంటాను. ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి, ఒక హాఫ్ గ్లాస్ తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఏం చేయండి అంటే ఒక 3 టేబుల్ స్పూన్ అంతా పల్లీలు వేయండి. పల్లీలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులో సాల్ట్ టేస్ట్ తగ్గట్టు యాడ్ చేసేసుకొని మనం కుక్కర్ విజిల్ పెట్టేసుకొని ఒక 2 విజిల్ వచ్చే వరకు ఉడికిస్తే సరిపోతుంది. నేను స్టీల్ కుక్కర్ వాడుతున్నాను, మీరు కనుక వేరే కుక్కర్ వాడితే మాత్రం అది చూసుకొని విజిల్ పెట్టుకోండి. నేనైతే 2 విజిల్స్ అయితే పెట్టేస్తున్నాను. గ్యాస్ వెలిగించేసి కుక్కర్ని అయితే పెట్టేస్తున్నాను. జస్ట్ 2 విజిల్లో అయితే ఇవి ఉడికిపోతుంది. మరీ ఎక్కువ అయితే మరీ మెత్తగా అయిపోతుంది అన్నట్టు. చూడండి ఇదైతే ఉడికిపోయింది చూసారా.
మెత్తగా అయిపోతుందండి. చాలా బాగా ఉడికింది చూసారా. ఇప్పుడు వాటర్ని అంతా మనం స్టెయినర్ సహాయంతో అయితే వాటర్ లేకుండానే చూసుకోవాలి. స్టెయినర్లో కనుక మనం ఇలా వడగట్టేసామనుకోండి వాటర్ అంతా కిందికి వెళ్ళిపోతాయి. ఇది కొంచెం వాటర్ అంతా పోయే వరకు వెయిట్ చేద్దాం. ఈ లోపు ఏం చేద్దామంటే నేను కీర తీసుకుంటున్నాను, క్యారెట్ 2 తీసుకుంటాను. వీటిని తురిమి అయితే నేను పైన లేయర్ తీసేసి తురిమి రెడీగా పెట్టేసుకుంటున్నాను. ఈలోపు స్టెయినర్ నుంచి బౌల్లోకి అయితే షిఫ్ట్ చేస్తున్నాను ఈ పల్లీలు, శనగలు, పెసర్లని. ఇందులోనే నేను తురిమి పెట్టేసుకున్న క్యారెట్ని అయితే ఒక హాఫ్ కప్పు వరకు అయితే యాడ్ చేస్తున్నాను. మీకు ఎంత కావాలంటే అంత. అదేవిధంగా ఉల్లిపాయనండి సన్నగా ఒకటి తీసేసుకున్నాను తరిగి. అదేవిధంగా ఇందులో వచ్చేసి జీలకర్ర పౌడర్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేస్తున్నాను. ఒక స్పూన్ వరకు వచ్చేసేమో చాట్ మసాలా అండి. చాట్ మసాలా వేస్తే ఏంటంటే మంచి టేస్ట్ వస్తుంది అన్నట్టు. ఇప్పుడు వీటిని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఆల్రెడీ మనము సాల్ట్ యాడ్ చేసేసే వాటిని ఉడికించాం కాబట్టి సాల్ట్ అవసరం లేదు. తర్వాత టేస్ట్ చూసుకొని యాడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇప్పుడు కీరా అండి, కీరను నేను కూడా ఒక చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసేసుకుని యాడ్ చేస్తున్నాను. మీరు ఇందులో కావాలంటే ఇంకా దానిమ్మ గింజలు కూడా వేసుకోవచ్చు. పైనుంచి నేను లెమన్ ఒక హాఫ్ చెక్కనైతే ఇలా రసాన్ని అయితే పిండేశాను. ఇప్పుడు ఇదంతా మిక్స్ చేసేసుకొని ఈవినింగ్ స్నాక్స్ లాగా ఇచ్చారనుకోండి, స్నాక్స్ అనే కాదు బ్రేక్ఫాస్ట్ రెసిపీ లాగా కూడా మనం తీసుకోవచ్చు. హెల్త్కి చాలా మంచిది కదండి. ఇలా ఇచ్చి చూడండి పిల్లలకి పెద్దలు. చుక్క నూనె లేకుండా నేను రెడీ చేశాను, ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక గిన్నెలో అయితే ఒక స్పూన్ వరకు అయితే నేను టీ పౌడర్ని అయితే తీస్తున్నాను. ఇందులో ఒక గ్లాసెడ్ అయితే వాటర్ని యాడ్ చేస్తున్నాను. మీరు టీ డికాషన్లో ట్యాబ్లెట్ని యాడ్ చేసి చూడండి, ట్యాబ్లెట్ వేసి చూడండి, మీకైతే అద్భుతంగా పనిచేస్తుంది అన్నట్టు. ఇది చూసి నిజంగా ఆశ్చర్యపోతారు, అంత బాగా పనిచేస్తుంది అన్నట్టు. ఓకే, ఇలా టీ డికాషన్ రెడీ అవుతుంది కదా. ఇది కొంచెం ఉడికిన తర్వాత ఏం చేయండి అంటే మీ దగ్గర ఏదైనా వేస్ట్ ట్యాబ్లెట్ అంటే డేట్ ఎక్స్పైర్ అయినాయి కావచ్చు, లేకపోతే ఏదైనా సరే వాడకుండా మిగిలిన పారాసిటమాల్ కానీ డోలో కానీ, నేను డోలో ట్యాబ్లెట్ అయితే ఇందులో వేసేసాను. ఇది కరిగిపోవాలి. అందులో కరిగిన తర్వాత దీన్ని ఎలా యూజ్ చేయాలంటే మనకి ఎక్కువగా సింకులో నుంచే కదండి పురుగులు అలాంటివి వస్తూ ఉంటాయి కదా, చాలా ఇబ్బంది పెడతా ఉంటాయి. రోజు నైట్ కంపల్సరీ అయితే ఇది ఫాలో అవ్వండి, మీకు చక్కగా హెల్ప్ అవుతుంది. బొద్దింకలు అయితే మెయిన్గా వచ్చేది సింకు దగ్గర నుంచేనండి, అక్కడే ఫామ్ అవుతూ ఉంటాయి. పురుగులు కూడా అక్కడ నుంచే చిన్న చిన్నవి వస్తూ ఉంటాయి కదా, చాలా చిరాకు వచ్చేస్తూ ఉంటాయి. మనం రోజు ఎంత నీట్గా కడిగినా కూడా అక్కడ నుండి వస్తూనే ఉంటాయి. అయితే నైట్ మనం వాష్ చేసేసిన తర్వాత బాసాన్లు సింక్ను కూడా శుభ్రంగా కడిగేస్తాం కదా. కడిగేసిన తర్వాత ఏం చేయండి అంటే ఇలా టీ డికాషన్లో మనము ట్యాబ్లెట్ని యాడ్ చేసాం కదా, ఈ వాటర్ని అయితే ఇందులో వేసేయండి. ఇందులో వేసేసి నైట్ అంతా అలా వదిలేయండి. వదిలేసిన తర్వాత మనం ఎర్లీ మార్నింగ్ కనుక కడిగేసామనుకోండి, ఈ టీ డికాషను ట్యాబ్లెట్ తోటి ఏంటంటే ఆ పురుగులు అనేటివి పైకి రాకుండా మనకి ఏం చక్కగా బొద్దింకల బెడద లేకుండా మనకు హెల్ప్ అవుతుంది అన్నట్టు. ఇలా ట్రై చేయండి, మీకు చాలా చక్కగా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి బాటిల్ ఉంది కదండి, ఈ బాటిల్ క్యాప్ని అయితే తీసేసుకుంటున్నాను. దీనికైతే ఒక 4 కానీ 5 కానీ హోల్స్ అయితే పెట్టేసుకోవాలి. ఇలా ఒక ఏదైనా సరే మీ దగ్గర ఏది ఉన్నా సరే ఒక మూల లాంటి దాన్ని వేడి చేసేసి ఇలా హోల్ పెట్టేసి ఇప్పుడు దీన్ని ఏం చేయండి అంటే ఇలా బాటిల్కి అయితే ఎక్కించేయచ్చు. ఇప్పుడు బాటిల్ని ఏం చేద్దామంటే బాటిల్లో వాటర్ నింపేద్దాము. ఇలా వాటర్ నింపిన తర్వాత ఈ క్యాప్ని అయితే ఇలా బిగించేసేయాలి. ఇప్పుడు మనం ఏం చేద్దాం చూడండి, వాటర్ ఎంత మంచిగా పడుతుంది. మొక్కలను అయితే మనం పైన ఆకులను అయితే కడగడానికి అయితే అప్పుడప్పుడు నీళ్ళు పైనుంచి మగ్గుతో పోస్తే ఏంటంటే కొమ్మలన్నీ విరిగిపోతూ ఉంటాయి కదా. అలా కాకుండా ఇలా బాటిల్ క్యాప్ని ఇలా హోల్స్ చేసేసామనుకోండి, సన్నగా దారలాగా వస్తూ ఉంటాయి కాబట్టి ఆ ఆకులను అయితే శుభ్రం చేయడానికైతే ఇది చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఈ బాటిల్ ఈ హోల్ చేసిన క్యాప్ అయితే చూసారా, అన్ని ఆకులను అయితే మనం ఇలా శుభ్రం చేసేయచ్చు అన్నట్టు. మీరు కూడా ఇలా ట్రై చేయండి, మీకు హెల్ప్ అవుతుంది. కుండీలల్లో మొక్కలను అయితే శుభ్రం చేస్తూ ఉంటారు కదా, ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా మన చార్జర్ వైర్ అయితే ఇక్కడ చూస్తున్నారా, అక్కడైతే బెండ్ అయితే ఏమవుతుందంటే అది విరిగిపోయి దాంట్లో నుంచి బయటికి వచ్చేస్తుంది కదండి తీగలు అనేటివి, అప్పుడు షాక్ ఇట్లా వచ్చేస్తూ ఉంటాయి కదా. అలా కాకుండా ఏం చేయండి ఒక స్ట్రాన్ అయితే ఒక చిన్న ముక్కనైతే ఇలా కట్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న కట్ చేసేసి దీన్ని ఏం చేయండి అంటే ఎక్కడైతే బెండ్ అవుతుందో ఆ పార్ట్కి అయితే దీన్ని ఇలా బిగించేసేయండి. చూడండి, ఇలా పెట్టేస్తే ఏంటంటే అది కిందికి బెండ్ అవ్వదు అన్నట్టు. అప్పుడు ఏంటంటే వైర్ అనేది విరగకుండా లోపలిది బయటికి రాకుండా మనకి ఎటువంటి షాక్ ఇట్లా కొట్టకుండా చాలా బాగా హెల్ప్ అవుతుంది. మీరు ఛార్జింగ్ వైర్లకైతే ఇలా తప్పకుండా బిగించేసేయండి, మీకు హెల్ప్ అవుతుంది. చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు అట్లా ఇట్లా ముట్టేస్తే కొంచెం ఇబ్బంది అవుతూ ఉంటుంది కదా, ఇలా స్ట్రాన్ అయితే పెట్టేసేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా సూదికైతే ఒక 4 వరుసల దారం అయితే ఎక్కిచ్చేసి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా ట్రై చేసేయండి. ఏం లేదండి, ఇలా మనము గొలుసు కుట్టులాగా కుట్టేస్తూ ఉంటాం చూడండి. చూడండి ఇలా మలకల్లాగా వచ్చేస్తూ ఉంటాయి కదా, చూడండి ఇలా ట్రై చేస్తూ అంటే జారిపోతూ ఉంటుంది. బట్ ఇలా పెట్టేసుకొని పెట్టేయండి. మీరు బ్లౌజులు కుట్టే వాళ్ళకైతే మామూలుగా హెమ్మింగ్ చేసే వాళ్ళకే తెలుస్తుంది, హుక్స్ కాజాలు కుడతారు చూడండి, కాజాలు కుట్టేటప్పుడు చాలా టైం తీసుకుంటూ ఉంటుంది. అయితే ఈజీ ప్రాసెస్లో ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా మీరు కనుక కుట్టేశారనుకోండి, ఒక 10 బ్లౌజులు అయినా సరే ఈజీగా కాజాలను వేయచ్చు అన్నట్టు. అంటే మనకు గంటకి కనీసం ఒక 2-3 బ్లౌజులనైనా కుట్టేయచ్చు అన్నట్టు. కాజాలు కుట్టడం చాలా పెద్ద పని అండి. మీరు బ్లౌజులు కుట్టే వాళ్ళకైతేనే తెలుస్తుంది. నేనైతే ఇలానే కుట్టేస్తాను, చాలా ఈజీగా అయిపోతుంది అన్నట్టు, కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది అన్నట్టు పని, మనకు టైం సేవ్ అవుతుంది. ఇంకో బ్లౌజ్కి కూడా ఇలా కాజాలు పోయొచ్చు అన్నట్టు. చూడండి, నేనైతే ఇలా వేసేసిన తర్వాత దీన్ని ఏం చేయండి అంటే పై భాగం నుంచి చూసారా మనకు ఉక్సు పట్టే అంత ప్లేస్ అయితే ఉంటుంది అన్నట్టు. దీన్ని కిందికి ఇలా సూదిని పెట్టేసి మనం నాటు వేసుకుంటే సరిపోతుంది అన్నట్టు. చూడండి, పర్ఫెక్ట్గా కాజా అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎంత ఈజీగా ఉందో. కుట్టడం రాని వాళ్ళు కూడా, సూది పట్టడం రాని వాళ్ళు కూడా చక్కగా బ్లౌజ్లకి ఇలా కాజా కుట్టేయచ్చు అన్నట్టు. మీకు నచ్చిందా? నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఎవరికైనా యూజ్ ఉంటుందేమో మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసేయండి. ఈజీ ప్రాసెస్లో ఇలా కాజాలను కుట్టేసేయండి మీ బ్లౌజ్లకి, టైం అయితే సేవ్ అవుతుంది. ట్రై చేసేయండి ఇలా. నెక్స్ట్ టిప్ వచ్చేసి బెండకాయ ఉంది కదండి. ఈ బెండకాయ అయితే మనకి చాలా చాలా హెల్ప్ అవుతుంది. యాక్చువల్లీ బెండకాయలని మనము కర్రీస్ చేసేసుకుంటూ ఉన్నాము, ఫ్రై చేస్తూ ఉంటాము, అదేవిధంగా బెండకాయ చారు చేస్తూ ఉంటాము. కాకపోతే దీన్ని పచ్చిది కూడా తింటే మంచిదండి. తినలేము అనుకునే వాళ్ళకి ఏంటంటే దీన్ని ఇలా మధ్యలోకి శుభ్రంగా కడిగిన తర్వాత ఈ మధ్యలో కట్ చేసేయండి. కట్ చేసిన తర్వాత ఏం చేయండి, ఒక గ్లాసుడు వాటర్ తీసేసుకోండి. ఇందులో ఈ బెండకాయలను ఇందులో వేసేయండి. అదేవిధంగా ఒక వెల్లుల్లి రెబ్బనైతే పైన పొట్టు తీసేసి దీన్ని కూడా ఈ వాటర్లో వేసేసి పైన క్యాప్ పెట్టేసి నైట్ అంతా ఉంచేయండి. నైట్ పడుకునే ముందు ఇలా పెట్టేసుకున్న తర్వాత ఎర్లీ మార్నింగ్ లేచి మనము ఈ వాటర్ని కనుక తాగామనుకోండి, మోకాళ్ళ గుజ్జులు తగ్గిపోయి కొంచెం టకాటకా అని సౌండ్ వస్తూ ఉంటుంది కదండి మోకాళ్ళ నొప్పితో బాధపడే వాళ్ళు. దీన్నైతే రెగ్యులర్గా డైలీ తాగండి, మీ మోకాళ్ళ గుజ్జు కూడా పెరుగుతుంది అన్నట్టు. ఇలా ట్రై చేయండి, మంచి హెల్దీ టిప్ అండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక బౌల్ తీసేసుకొని ఇందులో వచ్చేసి నేను పుదీనా ఆకులను అయితే ఇలా వేస్తున్నాను. మామూలుగా పుదీనా ఆకులను మనమైతే స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా ఫ్రిడ్జ్లో కవర్లో పెట్టి. అయితే కొన్ని రెమ్మలను ఇలా తీసేసుకొని పుదీనా ఆకులను తీసేసుకుని ఇలా బౌల్లో ఓపెన్గానే ఇలా ఉంచేసి ఫ్రిడ్జ్లో కనుక పెట్టుకున్నారనుకోండి, ఫ్రిడ్జ్లో ఏమైనా బ్యాడ్ స్మెల్ వస్తే ఈ పుదీనా ఆకులు ఏంటంటే ఈ స్మెల్ తోటి మనకు బ్యాడ్ స్మెల్ రాకుండా మనకి ఫ్రిడ్జ్లో చక్కగా పనిచేస్తుంది అన్నట్టు. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి, చాలా చక్కగా బ్యాడ్ స్మెల్ రాకుండా మనకు హెల్ప్ చేస్తుంది అన్నట్టు. ఇలా ట్రై చేయండి. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. మరో మంచి వీడియోతో కలుద్దాం. Thank you for watching.